హలో అండి, welcome to Suneetha Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానని చెప్పలేనండి. ఎందుకంటే ప్రజెంట్ నాకు బ్యాడ్ టైం నడుస్తుందనేసి అనుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఇదిగోండి, ఇది పెన్ డ్రైవ్ వచ్చేసి ఇది నాకు చిన్న మిషన్లో చిన్న మిషన్కి చిన్న పెన్ డ్రైవ్ అండి. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. నాకు చిన్న మిషన్ అప్పుడు ఫిఫ్టీ డిజైన్స్ ఇచ్చారండి. ఆ తర్వాత నేను చాలా డిజైన్స్ అయితే కొన్నాను. డిజైన్ హండ్రెడ్ రూపీస్ లెక్కన చాలా డిజైన్స్ తీసుకున్నాను. మినిమం టెన్ థౌజండ్ రూపీస్ పైన, టెన్ థౌజండ్ పైనే పెట్టుంటానండి డిజైన్స్కి. అంటే డిజైన్స్ చూపించడానికి లేక కస్టమర్ అడిగిన ప్రతి డిజైన్ని అయితే నేను కొని ఈ పెన్ డ్రైవ్లో సేవ్ చేసుకున్నానండి. ఈ పెన్ డ్రైవ్ అయితే ఇప్పుడు పూర్తిగా పాడైపోయిందండి. అసలు నేను ఇప్పుడు త్రిబుల్ ఆర్ మిషన్లో వేసే డిజైన్స్ కూడా నేను ఎడిటింగ్ చేసుకున్నవన్నీ మళ్ళీ ఈ పెన్ డ్రైవ్లోనే సేవ్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు డస్ట్బిన్లో వేయడానికి తప్ప ఇంకెందుకు పనికిరాదండి ఈ పెన్ డ్రైవ్. దీంట్లోవి నేను ఇంకో పెన్ డ్రైవ్లో కూడా కాపీ చేసుకోలేదు, ఇందులోనే ఉన్నాయి. మెయిల్లో ఉన్న డిజైన్స్ అంటే మళ్ళీ ఎక్కించుకోవచ్చు కానండి, ఎడిటింగ్ చేసినవి, చిన్న మిషన్లో ఉన్నవి, చిన్న మిషన్లో ఉన్నవంటే సరే ఓల్డ్ డిజైన్స్ ఇప్పుడు అవి ఎక్కువగా వేయించుకోరు అనుకోవచ్చు. కానీ ఎడిటింగ్ చేసుకున్నవి చాలా కష్టపడి ఎడిటింగ్ చేశానండి డిజైన్స్ కొన్ని. వాటిని నేను ఈ పెన్ డ్రైవ్లోనే సేవ్ చేశాను. ఇదైతే మొత్తానికి పోయింది. దీన్ని మళ్ళీ నేను మొదటి నుంచి చేసుకుంటూ రావాలి. ఇంకొకటి వచ్చేసరికి మిషన్ ఒకటి ప్రాబ్లం వచ్చిందండి నిన్న. సాటర్డే సాటర్డే ప్రాబ్లం వచ్చింది. ఈరోజు సా మండే. సాటర్డే మార్నింగ్ టెన్కి మిషన్ కుడుతూ కుడుతూ ఆగిపోయింది. కస్టమర్ టెక్నీషియన్కి ఫోన్ చేశాను. ఆయన ఈవినింగ్ వస్తానని చెప్పేసి అసలు సాటర్డే రానే లేదండి. సండే మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ వచ్చి చెక్ చేశారు. చెక్ చేసి ఇది సెన్సార్ కానీ మోటార్ కానీ పోయినట్టుంది, చాలాసేపు చూశారండి వాళ్ళు కూడా. ఏది పోయిందో చూస్తామని ఒక వైర్ కట్ చేసుకొని వెళ్ళారు. అది చెక్ చేస్తామన్నారు, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తామన్నారు. ఇంకా రాలేదండి వాళ్ళు. ఫోన్ చేసి ఇవాళ సండే కదండి, టెస్ట్ చేయడానికి ఎక్కడా లేదు, ఇక మండేనేనండి అని చెప్పేశారు. ఇంకా ఏం చేశాను, ఇదిగోండి డిజైన్ చూపిస్తాను చూడండి. ఈ డిజైన్ వన్ సైడ్ అయితే పూర్తయిందండి. ఇంకొక సైడ్ వచ్చేసరికి హాఫ్ అయింది. ఒక ట్వంటీ మినిట్స్ కనుక రన్ అయ్యి ఉంటే మిషన్ ఈ బ్లౌజ్ అయిపోయేదండి. వీళ్ళు ఒంగోలు నుంచి పంపించారు ఈ కస్టమర్ వచ్చేసరికి. నాకు సాటర్డే ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయమన్నారు. మండే సండే వచ్చేసరికి వాళ్ళ మదర్ వస్తున్నారు, వాళ్ళ మదర్ తీసుకొని వస్తారు అని చెప్పారు. సరే ఓకే అని చెప్పేసి నేను సాటర్డే మార్నింగ్ పెట్టాను. టైలర్ని కూడా అడిగానండి స్టిచ్ చేసిమని, మధ్యాహ్నం స్టిచ్చింగ్ వర్క్ అయిపోగానే తెచ్చిస్తానని ఓకే అన్నారు. ఇది ఒక పావు గంట కనుక రన్ అయ్యి ఉంటే ఇది కంప్లీట్ అయిపోయేది. ఇంకా ఏం చేయడానికి లేక వాళ్ళకి కస్టమర్కి ఫోన్ చేసి చెప్పానండి. సరే అక్క నువ్వు మట్టుకు ఏం చేస్తావులే, ఇంకా పండగ దసరాకైనా కంప్లీట్ చేసి ఎలాగైనా అనేసి అని చెప్పారు. ఇంకా ఇక టూ వన్ డే మొత్తం క్లిప్స్ అలాగే పెట్టేశానండి. ఇంకా నిన్న ఆయన అవ్వదు అనేసరికి నిన్నటికి ఇంకా క్లిప్స్ తీసేసానండి. ఏంటంటే మళ్ళీ క్లాత్ చినిగిపోతుంది అనేసి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇటు సైడ్ క్లిప్స్ ఉంచానండి. అంటే డిజైన్ అంటే ఇటు సైడ్ వేస్ట్ క్లాత్ జాయిన్ చేసా కదా, ఈ టూ సైడ్స్ క్లిప్స్ అయితే ఉంచేసానండి. ఇటు సైడ్ మటుకు తీసేసాను. ఈ డిజైన్ అంటే మళ్ళీ సెట్ అవుతుంది కదా అనేసేసి. మోటార్ పోయిందో సెన్సార్ పోయిందో చూడాలి అనేసి అన్నారు. ఈరోజు ఈవినింగ్ మూడింటికి వస్తానన్నారండి. త్రీ డేస్ అయిపోతుంది. వర్క్స్ ఏమో బిజీగా ఉన్న వర్క్, పండగ సీజన్ కదండి, బిజీగానే ఉంది. చూడాలి ఏం ఏమవుతుందో ఏమో. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.